అయ్యా మీరు అజిన బండి వస్తుంది.
రెండవ బహుమతి 65,000 రూపాయల మొత్తాన్ని పెరుమాళ్ళు నాగయ్య ధర్మపత్ని సీతారామమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తాతారావు గారు, విజయవాడ వాస్తవ్యులు సూర్య వెంకటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. బహుకరిస్తున్నటువంటి దాతలు ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 2710 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రావాలి. వాడికి అది వాడికి ఎదురుగా కెమెరా చాలా మందగా మనకు రోడ్డు తెప్పియాలిగా
మూడవ బహుమతి 45,000 రూపాయల మొత్తాన్ని Siguru seeds private limited Bengaluru distributor Sai Durga seeds Macherla proprietor Geetha Sivareddy గారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. వారి జత 2478 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. బాబు అతనేనా? ఏమో శ్రీను, పాపనపల్లి శ్రీను వాళ్ళ అబ్బాయినా? Okay okay.
పట్టింది అంటున్నారు.
నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని మర్రి రామన్న గారి జ్ఞాపకార్థం మర్రి రాజ్ కుమార్ గారు, ఎక్స్-ఎంపీటీసీ అండ్ బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 2456 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
విజయవాడ అంట. విజయవాడ అయితే గుంటూరులో ఉంటే అక్కడ నుంచి బైక్ వేసుకోమాడు వాడి బైక్ ఉంది.
ముగ్గురు కంపెనీ.
మోహన్
ఇంకా మీరు రోడ్డుకి దిగండి ఒక ఫోటో.
ఐదో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Hyderabad distributors Arunaratna seeds YL Marreddy గారు, సునీత సీడ్స్ తుమ్మా
ఉండాలి.
ఓకే రైట్, స్టార్ట్ చేద్దామా?
ఆంతోన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. రెండు చింతల వారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేని తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2140 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
సమయం లేదు మిత్రమా. రమమా పల్నాడు గ్రామమా? రైట్, ఓకే. అయితే చిన్న రిక్వెస్ట్ అమ్మా, ఏమనుకోవద్దు. ఈ ఎపిసోడ్ మొత్తం అవ్వడం కాబట్టి ఇటు ఒక నలుగురు ఎట్లా కూర్చున్నాం, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? చిన్న రిక్వెస్ట్, ఓకేనా?
మధ్యాహ్నం అంతా ఖాళీగానే ఉందబ్బా పని.
ఆరో బహుమతి
ఖాళీగానే
అలాగే ఈరోజు
20,000 రూపాయల మొత్తాన్ని Nandini agri sciences private limited Mahabubnagar 10,000 రూపాయలు distributors Rythu Mitra seeds proprietor Dukkempudi Innareddy గారు, బెస్ట్ క్రాప్ సైన్సెస్ హైదరాబాద్ 10,000 రూపాయలు
ఎండ అని పెట్టలా, మధ్యాహ్నం కాడి నుంచి పెట్టారు. పెట్టింటే 7ంటికి అయిపోయింది.
ఓకేనా?
డిస్ట్రిబ్యూటర్స్ లక్ష్మీ సీడ్స్ ప్రొపరేటర్ అల్లం కోటిరెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు.
ఇప్పుడు ఓకేనా?
ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2117 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
జనం ఉండారు నా కాడ, మొత్తం జనమే, మొత్తం జనమేనా. హలో,
నేను కనిపిస్తున్నానా? నేనే కనిపించాలి.
మొత్తం జనమే ఉండారు అంటారు.
హాయ్ అందరికీ, మంచి
చేస్తాయా?
ఏడో బహుమతి
హుషారుగా ఉన్నారు. ఏంట్రా పిల్లలు తిన్నారా?
మొత్తం జనమే
15,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గూలి సుదర్శన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం తండ్రి గూలి శ్రీనివాసరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం.
ఏంటంటే చిన్నదంట.
కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత 2114 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అంతే కదా? ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దామా? ఏంట్రా స్టార్ట్ చేసేది?
ఏం తీయాలి, ఏం తీయాలి?
ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని Ravi hybrid seeds private limited Hyderabad distributor Sri Rama seeds proprietor MV Ramarao గారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 2072 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
వచ్చాను. ఆహా, మొత్తం ఎనర్జీ మీదే ఉన్నారుగా. ఓకే, ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మంచి సాంగ్ తో మా బ్యూటిఫుల్ లేడీస్ అయితే రెడీగా ఉన్నారు. ఇంతకుముందు సార్ ఒక మాట అన్నారండి, మా వాళ్ళని ఎద్దులతో పోల్చారు. ఎద్దులే కదా?
ఎద్దులు కదమ్మా, ఇవి పవిత్రమైందమ్మా.
సరే, ఓకే.
తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు యాంపాటి రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
పవిత్ర కాదమ్మా, వెంకటేశ్వర సీమారెడ్డి కొంచెం అంతే.
ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు,
చూపులు ఎప్పటి నుంచి అనుకుంటున్నా?
రైట్, ఓకే.
పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
అంతకంటే షార్ప్ అయిందని అనుకుంటా.
వారి జత 1918 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అదే మెయింటైన్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా ముద్దు గుమ్మలు మీకోసం
అమ్మా అమ్మా, నీకోసం చెప్తున్నామ్మా.
వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా
అయితే రెడీగా ఉన్నారు.
ఓ సోదరి పెట్టి
ఆహ్వానిస్తున్నాం.
నిమిషాలు ఏం మాట్లాడతావు?
ఇచ్చింది పిల్లడు.
ఏం బావా?
వాడికి గుండెకాయ ఏడుందో తెలియట్లా. అటు పక్కన
నాకు తెలుస్తుంది, నాకు
పదో బహుమతి ఎవరండి బహుకరించేది?
అక్కడే ఉందండి.
అక్కడే ఉందా? రైట్, ఓకే ఓకే, మంచి సాంగ్ ఏర్పాటు చేస్తుంది.
కాసేపు మాట్లాడితే ఆ పాట కచేరీ 2 నిమిషాలు మాట్లాడినా అయిపోయింది.
పదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎర్రసాని సుబ్బయ్య గారు.
నన్ను చూడు
ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
తల్లి తులసమ్మ రామ్మా.
వారి జత 18.